రైట్.
ఎస్,
ఇప్పుడు కొత్తగా ఏది రైతు runamafi రెండు లక్షల వరకు అని చెప్పేసి ఏకకాలంలో రెండు లక్షల రైతులకు runamafi చేసిన ఏకైక ప్రభుత్వం అని చెప్పేసి పెద్ద పెద్ద బ్యానర్లు చూసినాం మనం, అద్భుతమైనటువంటి డిబేట్లు చూసినాం మనం. బట్ తీరా చూస్తే ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత. అన్కండిషనల్గా కావాల్సినటువంటి రైతు runamafi ఈరోజు చాలా కొర్రీలు, చాలామంది నాకు కావట్లేదు, నాకు కాలేదు, నాకు రాలేదు, నాకు రాలేదు అని చెప్పేసి నేనే మన మిర్రర్ టీవీలో చాలా వరకు వీడియోలు కూడా చేసి తీసుకొని వచ్చిన వాళ్ళు వాళ్ళ ఆవేదనను కూడా మేము తెలి చూపించే ప్రయత్నం చేసినాం. అసలు runamafi విషయంలో ఈ గవర్నమెంట్ పాస్ అయినట్ట ఫెయిల్ అయినట్ట?
అట్టర్ ఫ్లాప్ అయినట్టు కనిపిస్తూనే ఉంది.
అంతేనా?
ఎందుకే అయిందంటే వీళ్ళు పెట్టిన కండిషన్స్, వీళ్ళు పెట్టినటువంటి నిబంధనలు, ప్లస్ ఇంప్లిమెంటేషన్ తీరు.
అవును,
ఒక్కరికి అయింది ఎంత దాదాపు టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మందికి కూడా కానటువంటి సిచ్యువేషన్ అంతే.
అంటే ఆల్మోస్ట్ అంతే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా కావాలి.
అంతే అయినట్టు కనిపిస్తుంది, మిగతా అంతా కాలేదు. వాళ్ళు ఏంది పరేషాన్ అయిపోతారు, అరే మాకే మాకు వైట్ కార్డు ఉన్నా కొంతమందికి కాలేదు, కొంతమందికి వైట్ కార్డు లేదు.
అవును,
అరే వైట్ కార్డు లేకపోతే మేము అప్పు తీసుకున్నాం, పేదరికంలో ఉన్నాం, మాకు ఇదేందని వాళ్ళ వాళ్ళ బాధ. ఇవన్నీ ఎటు పోయినాయి మరి డబ్బులు, ఎన్ని డబ్బులు ఎట్లయినాయి ఏంటి, నువ్వు చేసింది ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంటేజ్ చేసి మొత్తం చేసినామని చెప్పుకుంటున్నా. అదేంటంటే ఆ టైంకి ఏమైంది, ఆ రెండు మూడు రోజులు మేము చేసినాం చేసినామని ఒక పాజిటివ్ మూడ్ తోటి మొత్తం చేసిరు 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 అనేది అయింది. కానీ రియాలిటీ ఇప్పుడు తెలుస్తుంది కదా, ప్రతి ఒక్కరు ద మాది కాలే మాది కాలే అని బ్యాంకుల ముందు మాది అయిందా లేదా అని అడుగుతున్నారు, బ్యాంకుల ముందు క్యూలు చూస్తున్నాం, మళ్ళీ రెన్యువల్కి పోతే నీది కాలేదని చెప్తున్నారు, కొంతమందికి నువ్వు వడ్డీ కడితేనే ఇది అంత అవుతుందని చెప్తున్నారు.
క్యూలు చూస్తున్నా. అవును అవును అవును.
ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి క్రియేట్ చేసి పెట్టిర్రు రైతు runamafi విషయంలో.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే నిరంతరం ప్రజల్ని ఎప్పుడు గందరగోళంలో ఉంచాలి, నిరంతరం ఒక టెన్షన్లో పడేస్తేనే మన నెరవేరుతుంది, మన లక్ష్యం నెరవేరుతుంది అనేది నిరంతరం ప్రజలు క్వశ్చన్ చేసే సిచ్యువేషన్లో ఉన్నారు అనుకోండి, ఒక ప్రశాంతం అంటే క్వశ్చన్ చేస్తారు. వీళ్ళని ప్రశాంతంగా ఉంచొద్దు. ఇప్పుడు runamafi కాలేదు, నెక్స్ట్ ఏంది రైతు బంధు రావట్లేదు, రైతు భరోసా వస్తలేదు, ఇక దీని మీద తిప్పాలి రైతు భరోసా.
అవును, రైతు బంధు గురించి అయితే అసలు ఎవరు సపోర్ట్ చేయట్లేదు దాన్ని.
నెక్స్ట్ ఏంది రైతు భరోసా వైపు మలపాలి. అది కూడా కొంతమంది ఇస్తాం ఇస్తాం ఇస్తాం, ఈ కారు ఎగ్గొట్టినట్టే దాదాపు ఈ కారు రాదు ఇక.
అంతేనా?
ఈ కారు వచ్చేదంటే విధి విధానాలే ఖరారు కాలే కదా. విధి విధానాల రూపకల్పనకు సబ్ కమిటీ వేసిరి, ఆ సబ్ కమిటీ నాలుగైదు చోట్ల తిరిగి ప్రజాభిప్రాయ సేకరణ చేస్తుండే. మన అసెంబ్లీలో చర్చ పెడితే ఇదంతా ఎక్కడ పరువు పోద్దని చర్చ రాకుండానే చూసినటువంటి వాళ్ళు.
అవును
మరి ఇప్పుడు చర్చ ఇంకా మళ్ళీ ఏంది, మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు జరిగేంత వరకు ఈ చర్చలు కొనసాగుతుంటే అభిప్రాయాలు తీసుకుంటున్నాం అని అంటే అయిపోయి ఈ కారు అయిపోయి మళ్ళీ డిసెంబర్ కొత్త కారు వస్తుంది. ఆ కారులో ఏమైనా ఎంత ఇస్తారు ఏంటి అనేది అప్పటికేమైనా డిసైడ్ చేస్తే అప్పుడు ఇవ్వాలి. చిన్నగా ఒకటి ఎగనాం పెట్టినట్టే కదా, ఈ కారు ఎగనాం పెట్టినట్టేనే.
అవును. అవును.
ఇక ఆ కారు ఇస్తారా ఇయ్యరా అనేది అప్పుడు డిసైడ్ అవుతుంది, ఎంతమందికి ఇస్తారు. అది కూడా అంతే, వేసినా వేసినా అంటారు. ఐదు ఎకరాల లోపని ఒక డిసైడ్ చేసిర్రు అనుకో, అలా కూడా అలా కూడా వైట్ రేషన్ కార్డు పడ్డోనికి పడితే పడనోనికి పడవు, ఒక గందరగోళం.
ఉమ్.
అయితే ఇదేమైందంటే ఈ పరిస్థితి రైతు భరోసా లేకపోవడం వల్ల, ఈ రుణమాఫీ ఇట్లా కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల ఈ మధ్యకాలంలో రైతుల ఆత్మహత్యలు బాగా జరుగుతున్నాయి. మనం చూస్తున్నాం మీడియాలో కానీ సోషల్ మీడియాలో పత్రికల్లో చూస్తున్నాం.
అవును.
ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే రైతు భరోసా రైతు బంధు పడకపోవడం వల్ల రైతాంగం ఏంది ఎట్లాగ పడతాయి ఏదో ఒకటి చేసిన నాట్లు వేసిర్రు, వ్యవసాయం చేస్తున్నారు.
ఉమ్.
వాళ్ళకి కావాల్సిన కూలీకి సంబంధించిన ప డబ్బులు ఉంటలే, ఎవరో ట్రాక్టర్కి సంబంధించిన డబ్బులు ఉంటలే, ఎరువులకు డబ్బులు దొరకక ఏమవుతుంది, కుటుంబంలో తగాదాలు అవుతున్నాయి.
ఉమ్.
దీనికి సంబంధించి తగాదాలు అయ్యి సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి.
అదే అదే అవును అవును.
ఇది కొంచెం లోతుగా పరిశీలన చేస్తే ఇది అర్థమవుతుంది అసలు ఇటు ఏంది ఇంత ఏంది ఇక్కడ రైతులు ఎందుకు ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఏంది అనేది చూస్తే అసలు లోతైన పరిశీలనలో ఇది చాలా కేసులలో అర్థమవుతుంది.
అవును. ఉమ్.
కానీ రీజన్ వేరే కనిపిస్తుంది, కుటుంబ తగాదాలు ఇంకేదో ఆయనకు బాగాలేకనో ఇంకేదో బాగాలేకనో అనే రీజన్ కనిపిస్తున్నప్పటికీ జరుగుతున్నది మాత్రం ఇది రైతు బంధు లేకపోవడం వల్ల, రైతు బంధు పడకపోవడం వల్ల ఇండైరెక్ట్గా పడినటువంటి రైతాంగం మీద పడినటువంటి ఎఫెక్ట్ ఇది అది.
ఎఫెక్ట్ ఇది మొత్తం.